హాయ్ ఫ్రెండ్స్, నేను హైదరాబాద్లోని మన శంకర్పల్లి దగ్గర ఉన్న ప్రాజెక్ట్ కే, అదేనండి మన Kalki సెట్స్ దగ్గరికి వచ్చాను. ఇప్పుడు మీకు ఆ ప్రపంచాన్ని పరిచయం చేయబోతున్నాను. Kalki సెట్స్లో అడుగు పెట్టగానే మమ్మల్ని సర్ప్రైజ్ చేసింది ఇంకెవరో కాదండి, ఈ అశ్వత్థామ. ఈ అశ్వత్థామ విగ్రహాన్ని చూసారా? Kalki సెట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మాకు స్వాగతం పలికింది. చాలా అద్భుతంగా దాదాపు ఇరవై అడుగుల ఎత్తుతో తయారు చేశారు ఈ విగ్రహాన్ని. లుక్ చూసారా, అచ్చు గుద్దినట్లు అమితాబ్ బచ్చన్ గారిని యాజ్ టీజ్గా దింపి పడేశారు అశ్వత్థామగా. అశ్వత్థామను పలకరించగానే మన భైరవ తిరిగిన కాశీ స్ట్రీట్ దర్శనమిచ్చింది. చూశారు కదా, బుజ్జి ఎంట్రన్స్లోనే ఉంది. ప్రస్తుతం బయట ప్రమోషన్లో తిరుగుతున్న బుజ్జి ఒరిజినల్ కార్ అయితే ఇక్కడ ఉన్నది మాత్రం సెట్ అనమాట. సినిమాలో ఎక్కువ శాతం షూట్ దీంట్లో జరిగింది. ఇక ఫస్ట్ హాఫ్లో అశ్వత్థామను చేసి చేస్తూ వెళ్ళే బుజ్జి సీన్స్ మాత్రం రియల్ బుజ్జిలో తీ ఇక ఇక్కడ బుజ్జి వెనక సైడ్ కనిపిస్తుంది, ఇది చూడండి, ఇది బుజ్జి గ్యారేజ్ అనమాట. అశ్వత్థామ చేతిలో చావు దెబ్బలు తిన్నాక బుజ్జి పాడైన సంగతి తెలిసిందే. అప్పుడు ప్రభాస్ వచ్చి బుజ్జిని రిపేర్ చేస్తాడు కదా, ఈ గ్యారేజ్లో నేను నిల్చొని మనకు రెండు మూడు సీన్లు కనిపిస్తాయి. ఇది అనమాట ఈ బుజ్జి గ్యారేజ్ని చూశారు కదా ఎలా ఉందో. ఇక్కడ మొత్తం ప్రభాస్ తన సామాన్లు ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వస్తువు కూడా ఉంది. మనకి సినిమాలో మీకు బాగా పర్టికులర్ చూస్తే అర్థమవుతుంది ఇది గ్యారేజ్ అనేది. ఇది బ్యాక్ సైడ్ అనమాట. చూశారు కదా బుజ్జి గ్యారేజ్ ఎంత అందంగా ఉందో. పైన చూసారా, ప్రభాస్ ఫస్ట్ ఫైట్లో కాంప్లెక్స్ రోడ్డు నుంచి తక్కుట్టింది ఇక్కడే. <laughs> ఇదేదో వెహికల్ భలే గమ్మత్తుగా ఉంది, ప్రభాస్ గ్యారేజ్కి రిపేర్కి వచ్చినట్టుంది. ఇదిగోండి మన బుజ్జి, మళ్ళీ ఒకసారి దగ్గర నుంచి చూడండి, భలే ఎంత అందంగా ఉందో కదా బుజ్జి ప్రభాస్ భలే ఫ్రెండ్స్. సెకండ్ పార్ట్లో ఎలా చేస్తారో చూడాలి అల్లరి. కమాన్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ప్రభాస్ ఫస్ట్ ఫైట్లో మన కాంప్లెక్స్ రౌడీలందరినీ చిత్తకొట్టిన ప్లేస్కి తీసుకెళ్ళబోతున్నాను. ఇదిగోండి ఇక్కడ మెట్లు ఉన్నాయి, మనం ఇప్పుడు పైకి వెళ్దాం, చూద్దాం పదండి. చిన్న మెట్లు, జాగ్రత్తగా ఎక్కాను, ఎందుకంటే చెక్కతో చేసింది కదా. చూస్తున్నారు కదా, ఇది మీకు ఈ ప్లేస్ చూస్తేనే అర్థమైపోయింది. ఫస్ట్ ఫైట్లో ఒక గ్యాంగ్ గ్యాంగ్ని మొత్తాన్ని ఒక కర్రతో ఇలా కొట్టి పైకి లేపి కింద పడేస్తారు కదా, ఆ రోప్స్ అనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ ఉన్న పరదాలన్నిటి మీద మనకు ప్రభాస్ గెంతుతూ ఫైట్ చేస్తాడు. అదిరిపోతున్న ఫైట్, మీరు సినిమా చూడండి. ఇదిగోండి కింద నుంచి మన బుజ్జి, ఇది మొత్తం మన స్ట్రీట్ అనమాట. ఇక మీకు ఇక్కడి నుంచి కనిపించేవన్నీ మన Kalki సినిమాలో వాడినటువంటి వెహికల్స్ అనమాట. రకరకాల వెహికల్స్ రైడర్స్ వాడినవి ఉన్నవి. అలాగే శంబల వాళ్ళు యూజ్ చేసినటువంటి వెహికల్స్ ఉన్నాయి. ఇవి ఇక్కడ చూడండి, ఇది వెహికల్ వచ్చేసి క్రేన్ వెహికల్ అట. I think white colour, Shambhala వాళ్ళు వాడారు. ఇదైతే కైరా బైక్. మీకు కైరా బైక్ మన దీపిక బయటకు వచ్చాక కైరా దీపిక కోసం ఫైట్ చేసి పాపం ప్రాణాలు వదులుతుంది. ఇది ఆ బైక్ చూడండి ఎంత ముద్దుగా చూడముచ్చటగా ఉందో, లైటింగ్ అది చూస్తుంటే అరే భలే అనిపిస్తుంది కదా. మనకు కూడా ఇది చూస్తే ఒకసారి గాల్లో రైడ్ చేయాలనిపిస్తుంది. మరి ఇది నిజంగా అవి ఎగురుతుందో లేదా గ్రాఫిక్స్లో ఎగిరిచారో మనకైతే తెలియదు. ఎందుకంటే ఇప్పటివరకు మనకు రివీల్ చేసింది ఓన్లీ బుజ్జిని కాబట్టే బుజ్జి అయితే రియల్ అని మనకు తెలుసు. మరి కైరా వెహికల్ కూడా అలా ఎగురుతుందా లేదా అనేది తెలియదు. చూడటానికి మాత్రం మైండ్ బ్లోయింగ్గా ఉంది. అసలు Nag Ashwin కి థాట్ ఎలా వచ్చిందో చూడాలి.
ఇక్కడ చూడండి ఆటో, Kalki ఆటో వెహికల్ ఇది. చూడండి ఎంత భలే ఉంది చూస్తుంటే. అసలు ఇది నిజమా కాదా నేను దగ్గరికి వెళ్ళి ఒకసారి పట్టుకోవాలనిపించింది. చూశాను, I think అబ్బో నిజమేనండి, గట్టిగా ఉంది. Iron real bike, real auto I mean. ఇక ఇక్కడ కనిపిస్తుంది మన శంబల రెబల్స్ వాడినటువంటి మోనో బైక్. చూడండి వైట్గా చాలా స్పెషల్గా ఉంది. I think second హాఫ్లో వచ్చే క్లైమాక్స్లో వచ్చే యుద్ధంలో కనిపిస్తుంది మీకు ఈ వెహికల్స్. దీని నుంచి బుల్లెట్స్ వస్తాయి, చాలా అద్భుతంగా ఉంటుంది దీంతో ఫైట్. మీరు ఒకసారి సినిమా చూడండి, అదిరిపోతుంది. ఇదిగో నాకు ఈ మోనో బైక్ పక్కనే మన రైడర్స్ కనిపించారు. కాంప్లెక్స్ రైడర్స్ అంటే Kalkiలో విలన్స్. ఆయన వాళ్ళ వెపన్ పట్టుకుందాం చూశాను, నాకు మళ్ళీ డౌట్ వచ్చింది బొమ్మ కింద పడిపోతుందేమో అని, అందుకని దాన్ని తీయలేదు. చూశారు కదా మన రైడర్స్ మాస్క్, వాళ్ళ లుక్ ఎంత డిఫరెంట్గా భయంకరంగా ఉందో. Wow super. ఇక ఈ వెహికల్ చూస్తే మీకు క్లైమాక్స్లో కనిపిస్తుంది. అట్ the same time మీకు ఫస్ట్ టైం దీపిక పారిపోతున్నప్పుడు పట్టుకోవడానికి వస్తున్నప్పుడు ఈ వెహికల్స్లోనే riders back to I mean Deepika వెనక పడతారు. క్లైమాక్స్లో కూడా మన కర్ణుడుగా మారినప్పుడు ప్రభాస్ తన అస్త్రంతో దీన్ని ఒకదాన్ని పేలుస్తాడు. ఆ ఎలివేషన్ అయితే హైలైట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో నల్లగా. ఇక ఇది వచ్చేసి మన కాశీలో వాడినటువంటి ఆటో రిక్షా. చూసారు కదా ఎలా ఉందో, ఒక సింగిల్ చక్రం ఉంది బుజ్జికున్నట్టు, వెనకాల బుజ్జికుంటే ఇక్కడేమో ముందు ఉందన్నమాట. ఇది వచ్చేసి కాశీలో ఉన్నటువంటి చిన్న పచారీ కొట్టు, అదేండి మనం బండ్ల మీద తోడు బండ్ల మీద తీసుకెళ్తాం కదా అట్లాంటిది అనమాట. చూసారు కదా. ఓ ఇదైతే భలే గమ్మత్తుంది. Bike bounty rider, bounty rider మన ప్రభాస్ స్టార్టింగ్లో వాడతాడు ఒకసారి మాత్రమే దీన్ని. ఇక మీకు ఇక్కడి నుంచి కనిపించేవన్నీ మన Kalki సినిమాలో వాడినటువంటి రకరకాల వస్తువులు. ఇక్కడ ఉన్న పుస్తకాలు ఇవి చూస్తే I think Shambhala వాళ్ళవి ఇవి. ఇక్కడ పుస్తకంలో గెలాక్సీ సంథింగ్ విశ్వం ఆవిర్భావం గురించి ఉంది. ఈ మ్యాప్లు, ఈ పుస్తకాలు, ఈ గ్రంథాలు అంతే, ఇవన్నీ శంబల ప్రపంచానివి. ఓకే, ఇది వచ్చేసి మన కాంప్లెక్స్ రైడర్స్ సెక్యూరిటీ మాస్క్. ఇది బైనాక్యులర్. వావ్, ఈ తాడు చూడ మీకు గుర్తుందా ఈ బెల్ట్? దీంతోనే క్లైమాక్స్ ముందు కమాండో మానస్ మన అశ్వత్థామని కాసేపు బంధిస్తాడు, తర్వాత దాన్ని తెంపుకొని అశ్వత్థామ వెళ్ళిపోతాడు అనుకోండి. ఓకే, ఇది గన్స్ రైడర్స్. వావ్, ఇక్కడ మన గాండీవం కనిపిస్తుంది చూసారా, గాండీవం కనిపిస్తుంది. అట్ the same time మన కర్ణుడి గతాన్ని గుర్తు చేసినటువంటి ఆయన విజయ ధనస్సు కనిపిస్తుంది. ఆ పక్కనే మన శంబల వాసులు వాడినటువంటి ఆయుధం త్రిశూలం కనిపిస్తోంది. వావ్ వావ్, గాండీవం, మరో ప్రపంచం మరో ప్రపంచం వస్తోంది, భూకంపం పుట్టిస్తా. వావ్, యాస్కి చెప్పిన డైలాగ్ కళ్ళలో మెదులుతోంది. ఇవి కప్స్, I mean మన భైరవ కుర్రోణ్ణి ఈ కప్స్తోనే బంధిస్తాడు. ఆ కప్స్ అన్నమాట ఇవి బాగున్నాయి.
ఓకే, ఇది అశ్వత్థామ మన జమ్ అండి. ఆయన నుదుటి మీద ఉంటుంది కదా ఆ జమ్, ఇది అశ్వత్థామ జమ్. ఇవి బాంబ్స్, అశ్వత్థామ అండ్ టీం వాడినటువంటి బాంబ్స్. ఇవి కప్స్, కుర్రోడిని చెప్పే కదండి, ఆ కుర్రోడిని కట్టేసిన కప్స్ వావ్, ఐరన్తోనే చేశారు. ఓకే, ఇదిగోండి మన గాండీవం, అర్జునుడు వాడినటువంటి శక్తివంతమైనటువంటి ధనుస్సు, మన కర్ణుడి గతాన్ని గుర్తు చేసినటువంటి విజయ ధనస్సు. వావ్ వావ్, ముట్టుకుంటుంటేనే ప్రభాస్ టచ్ చేసినటువంటి ధనుస్సు ఇది. ఎంత స్పెషల్గా అనిపిస్తుంది నాకైతే. Wow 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 wow. ఇక మీరు ఇప్పుడు చూస్తున్నది అయితే మొత్తం కాశీ అండి. కాశీ మొత్తాన్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది మన ఫిల్మ్ స్టూడియోలో ఉన్నటువంటి సెట్కి, ఏదైతే మనకి వన్ ఫిల్మ్ స్టూడియోలో ఉన్న కాశీ స్ట్రీట్ సెట్ ఉందో దానికి పూర్తి వర్షన్ అనమాట. ఇది పూర్తి కాశీ, కాశీ ప్రపంచం మొత్తం ఇందులోనే ఉందన్నమాట. ఇది మన శంకరపల్లిలోనే ఉంది. ఇది కూడా మనకి కాశీలో అడుగు పెట్టగానే ఫస్ట్ ఎదురయ్యేది మన రాజేంద్ర ప్రసాద్ వచ్చినటువంటి ప్రిజనర్స్ వెహికల్ ఇందులోనే అనమాట. మన కాంప్లెక్స్ వాసులందరూ మన కొంతమందిని బంధించి తీసుకొచ్చి అందులో నుంచి అమ్మాయిలు వేరు చేయడం అలాంటి ఎపిసోడ్ ఉంటుంది. కానీ వాళ్ళందరూ ఫస్ట్ వచ్చే వెహికల్ ఇదే, మనకి స్టార్టింగ్ ఇంట్రడ్యూస్ అయ్యే వెహికల్. ఇక ఇదైతే మొత్తం మన కాశీ స్ట్రీట్లోకి ఎంటర్ అయ్యామండి. మొత్తం లోపల కాశీ ఎలా ఉందనేది ఇప్పుడు మీరు చూడొచ్చు. అంతా కొంచెం సెట్ పాతబడింది. I think shoot జరిగి కూడా చాలా రోజులు అయింది, మెయింటెనెన్స్ లేదనుకుంటా. అందులో వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి వర్షాల వల్ల కొంచెం తడిచి కూడా సెట్ కొంచెం పాడైంది. కానీ చూడటానికి మాత్రం నిజంగా అసలు ఈ వర్క్ ఎంత అద్భుతంగా చేశారు అసలు సినిమా కోసం. ప్రతి ఒక్కళ్ళు I think set work దగ్గర నుంచి, అంటే ఒక రకంగా ఈ సినిమాకి సెట్ వర్కే ప్రాణం పోసిందని చెప్పొచ్చు. చూడండి అసలు ఎంత అద్భుతంగా అద్భుతంగా నిజంగా అసలు మనం భవిష్యత్తు కాశీకి, ఒకవేళ భవిష్యత్తులో కాశీకి వెళ్తే మనం ఉంటే చూస్తే ఎలా ఉంటుంది అనేది నిజంగా కళ్ళకు కట్టినట్టు అసలు ఆర్ట్ వర్క్తో ప్రాణం పోసారని చెప్పొచ్చు. అక్కడ ఉన్నటువంటి షాప్స్, I think ఈ వస్తువు చూస్తుంటే మళ్ళీ మనకు మన ఫస్ట్లో కాశీ స్ట్రీట్లో చూసినటువంటి మెకానిక్ షాపే గుర్తొస్తుంది. సేమ్ అక్కడ చూసినటువంటి ఒక వస్తువే మళ్ళీ ఇక్కడ కూడా ఉంది. ఇది మన కాశీ రకరకాల యాంగిల్లో తీశారు. కొంచెం అంటే ఎక్కడికక్కడ కెమెరా పెట్టుకోవడానికి కూడా వీలుగా, అంటే కెమెరా రొటేట్ చేసుకోవడానికి కూడా వీలుగా గ్యాప్స్ ఇచ్చారు. మన కాశీ అక్కడ గోపురాలు చూశారు కదా, ఆ గోపురాలు చూస్తే మీకు అర్థమవుతుంది వారణాసిలో ఆలయాలు, కాశీ టెంపుల్స్ అనేవి అలాగే ఉంటాయి. ఆ పైన గోపురాలు చూడండి, మీకు అర్థమైపోతుంది. Wow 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 wow, అసలు ఒక్కటే మాట, కళ్ళు చెదిరిపోయాయి అంతే. అసలు నిజంగా ఒక ఆర్ట్ వర్క్ సినిమాకి, అంటే ఎస్పెషల్లీ ఇలాంటి భారీ బడ్జెట్ సినిమాలకి ఆర్ట్ వర్క్ ఎంత ప్లస్ అవుతుంది అనేది ఈ సెట్ చూస్తే అర్థమైపోతుంది. ఇక ఇక్కడ ఉన్న ఈ చక్రం చూసారా, మనకి ఇంటర్వెల్ బ్యాంగ్లో మన ప్రభాస్ ఒక అదిరిపోయే ఎలివేషన్తో భైరవగా అట్ the same time కర్ణుడుగా elevation ఇచ్చే ఒక సీన్ ఉంటుంది కదా, చక్రాన్ని ఆపుతాడు. ఆ చక్రం ఇదిగోండి ఫ్రంట్ ఫ్రంట్ వైపు అనమాట. ఇది ఇందాక మనకి చూసిందేమో బ్యాక్ వైపు, ఇది ఫ్రంట్ వైపు. ఫ్రంట్ వైపు ఒక దగ్గర ఉంచారు, ఆ బ్యాక్ వైపు విగ్రహంతో ఉన్నదేమో మనకి అక్కడ పడుకోబెట్టారు. ఇదేమో కాశీలోనే ఉన్న ఒక పాత ఇల్లు.
ఓకే, ఇది మొత్తం కాశీ సెట్, ఈ లుక్ ఇది ఓకే కదండి. మొత్తం రకరకాల యాంగిల్లో నేను తీసే ప్రయత్నం చేశాను, ఎందుకంటే రకరకాల ఒక్కొక్కటి ఒక షేప్లో ఉంది. ఇది కాశీలో ఉన్నటువంటి ఒక వన్ ఆఫ్ the shop, అదే మన టీ కొట్టు లాంటిది, సోడాస్, డ్రింక్స్. ఇక్కడే కదా మన ఎపిసోడ్ వచ్చేది, ఫస్ట్ ప్రభాస్ ఎపిసోడ్. ఇది టాప్ వ్యూస్ తీశాను నేను మొత్తం ఒకసారి సెట్ తీయడానికి కుదురుతుందేమో అని, కాకపోతే పూర్తిగా కవర్ చేసే వీలు లేదు. ఇది పాన్ షాప్, మన కాశీలో ఉన్నటువంటి పాన్ షాప్ ఇది. ఇది అంటే మొత్తంగా Kalki సెట్ అయితే ఇది మొత్తంగా ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చినైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.